Hello friends, నేను మీ Vandana. Welcome back to the channel Vandana Vivaansh official. అందరికీ ముందుగా I wish you happy Shivaratri. So యాక్చువల్గా ఇది వచ్చేసి నేను శివరాత్రి రోజు అయితే షూట్ చేయలేదు, నెక్స్ట్ డే అనమాట. సో మేము ఎవ్రీ శివరాత్రికి నెక్స్ట్ డే అయితే ఖచ్చితంగా కీసరగుట్టకి అయితే వెళ్తామన్నమాట. ముందు రోజు అయితే వెళ్ళము, ఎందుకంటే ఆల్రెడీ ఫాస్టింగ్తో నుండి మళ్ళీ ఇంకా దగ్గర టెంపుల్లో మాకు మంచి దర్శనం అయిపోతుంది కాబట్టి అంత రష్లో పిల్లల్ని తీసుకొని కానీ లేకపోతే మేమైనా సరే వెళ్ళమన్నమాట. సో నెక్స్ట్ డే ఇలా హాయిగా కొంచెం ప్రశాంతంగా వెళ్ళేసి అయితే వస్తామన్నమాట. సో యాక్చువల్గా ఇంకా మేము వెహికల్ అయితే కొంచెం ఒక హాఫ్ కిలోమీటర్ ముందే ఆపేస్తారు, లేకపోతే చాలా చాలా ఖాళీగా ఉంటుంది కీసరగుట్ట టెంపుల్. బట్ ఎవ్రీ శివరాత్రికి మాత్రం చాలా రష్ ఉంటుంది. బట్ ఏంటో ఈసారి అంత రష్ అయితే కనిపించట్లేదు. ఈవెన్ నెక్స్ట్ డే అయినా సరే ఈ లైన్స్ అన్నీ కూడా ఫుల్గా నిండిపోయి ఉంటాయి అన్నమాట. లైక్ రీసెలర్స్తో అండ్ పీపుల్తో, జనాలతో అసలుకి చాలా గిజిబిజిగా గజిబిజిగా ఉంటుంది. అలాంటిది ఇవాళ ఎందుకో మరి ఈసారి చాలా డల్గా అనిపిస్తుంది నాకు. సో ఇంకా మేమైతే పైకైతే వెళ్తున్నాము. యాక్చువల్గా దేవుడి దర్శనం కొంచెం తొందరగా అవుతుంది అనేసి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. నార్మల్గా అయితే ఒక 1 అవర్ అలా టైం పడుతుంది. బట్ ఈరోజు జనాలు ఎక్కువ లేరు కాబట్టి సో తొందరగానే అయిపోతుంది అనేసి అనుకుంటున్నాం అనమాట. మేము ఎవ్రీ ఇయర్ అయితే ఇక్కడికి వచ్చి ఫాస్టింగ్ అనేది వదులుతాం అనమాట. బట్ ఈ ఇయర్ నేను అసలు ఉండలేకపోయా. సో ఇంటి దగ్గర అయిపోయింది. అండ్ మేము కొంచెం చిన్న చిన్న పనులు చూసుకొని వచ్చేసరికి కొంచెం మధ్యాహ్నం కూడా అయిందనమాట. సో ఇంకా ఇప్పుడు మామూలుగా అయితే మామూలు టైంలో ఈ లైన్స్ అన్నీ కూడా ఉండవు అనమాట. డైరెక్ట్గా వెళ్ళిపోవడమే స్టెప్స్ ఎక్కేసి. బట్ ఇప్పుడు ఏంటంటే ఎవ్రీ శివరాత్రికి చాలా లైన్స్ అయితే పెడతారు క్యూలో వెళ్ళడానికి అనేసి, లేకపోతే ఇష్టం వచ్చినట్టు వెళ్ళిపోతారు కదా. సో అంత రిస్క్ లేకుండా ప్రతిదీ కూడా అన్నీ స్కాన్ చేసి మన బ్యాగ్స్ అవన్నీ కూడా స్కాన్ చేస్తున్నారు. ప్రతిదీ కూడా చాలా నీట్గా అయితే ఉందన్నమాట. ఈసారి చాలా కంఫర్ట్గా అయితే మేమైతే వెళ్ళేసి వచ్చేసాము, ఎలాంటి ప్రాబ్లం లేకుండా కూడా. పోలీస్ అదంతా కూడా వాళ్ళు పాపం చాలా హెల్ప్ చేస్తున్నారు. చాలా నీట్గా అన్నీ కూడా అరేంజ్ చేసేసి లోపలికి పంపడం కానీ అదంతా కూడా చాలా కేర్ఫుల్గా అండ్ వాటర్ ప్యాకెట్స్ ఇచ్చుకుంటూ ఇలా లైన్లో అయితే పంపుతున్నారు అనమాట. సో మేము ఎంతసేపు అయినా సరే యాక్చువల్గా 1 అవర్లో అయిపోతుందని చెప్పాను కదా. బట్ ఈసారి మాకు జనాలు తక్కువ ఉన్నా సరే మేము వెళ్ళిన లైన్లో ఏంటంటే పక్కన లైన్ అన్నీ వెళ్ళిపోతుంది, రైట్ సైడ్ అండ్ లెఫ్ట్ సైడ్. బట్ మేము మధ్యలో లైన్లోకి వెళ్ళిపోయాము. బట్ అక్కడ అయితే కదలట్లేదు. ఆ లైన్ అయితే డైరెక్ట్గా దేవుడి దగ్గరికి రీచ్ అవుతుందనేసి చెప్పారు. బట్ ఏం చేస్తాం, లోపలికి వెళ్ళాక మనందరికీ తెలిసిందే కదా, ఎంత పెద్ద పుణ్యక్షేత్రం అయినా సరే అది లోపలికి వెళ్ళాక మనం VIP ticket తీసుకున్నా ఏది తీసుకున్నా లోపలికి వెళ్ళాక అది గజిబిజి అవ్వాల్సిందే, అందరూ ఒక చోటుకు చేరాల్సిందే. నేను ఆల్రెడీ దీని స్టోరీ అదంతా కూడా పాస్ట్ ఎప్పుడైతే నేను ఈ యూట్యూబ్ స్టార్ట్ చేశానో అప్పటి నుండి అయితే చెప్తూనే వస్తూనే ఉన్నాను. ఇన్ కేస్ మీకు ఎవరికైనా ఆ స్టోరీ వినాలనిపిస్తే నా ప్రీవియస్ వీడియోస్ అయితే శివరాత్రి చూడండి, అంతా బాగుంటుంది. సో ఇక్కడికి వచ్చాక మాత్రం ఇంకా లైన్స్ చాలా ఎక్కువ ఉన్నాయి. యాక్చువల్గా మనుషులు దూరేంత ప్లేస్ ఉంటే దూరిపోయామన్నమాట. ఇంకా శివరాత్రి కదా, సో లోపలికైతే మనకి మొబైల్ అయితే వీడియోస్ అవన్నీ కూడా ప్రొహిబిటెడ్ అని ఉంది. ఇంకా అంత క్లియర్గా పెట్టినప్పుడు నేను రూల్స్ పాటించాలి కాబట్టి సో నేను కూడా తీసుకోదలుచుకోలేదు. ఎందుకంటే మనం ఎప్పుడైతే రూల్స్ పాటిస్తామో ఇంకా వేరే వాళ్ళు కూడా పాటిస్తారు. అండ్ మనకు కూడా వాళ్ళు ఒక దానికి పెట్టారంటే దానికి ఒక రీజన్ ఉంటుంది కాబట్టి సో సరేలే అనేసి నేను కూడా దాన్ని ఇంకా ఎక్కువ ఇది చేయలేదు, ఎక్స్ప్లోర్ అయితే చేయలేదు. ఇంకా బయటకు వచ్చేసామన్నమాట. ఇవన్నీ కూడా ప్లేస్ అయితే చాలా బాగుంటుంది. నా మెటర్నిటీ షూట్ కూడా కొంచెం నేను ఇక్కడే చేసుకున్నాను. సో నేను ఎక్కువగా నేచర్కి ఇంపార్టెన్స్ ఇస్తాను కాబట్టి నాకు ఇలాంటి ప్లేసెస్లో చేసుకుంటే కొంచెం న్యాచురల్గా నీట్గా వస్తాయి కదా. సో అందుకోసమే నేను ఎక్కువ ఇలాంటి ప్లేస్ అయితే ప్రిఫర్ చేస్తాను. బట్ ఈసారి కీసరగుట్ట ఎప్పుడంటే శివరాత్రి ఆ టైంకి చూస్తే మాత్రం ఇదంతా ఇలా గందరగోళంగా గజిబిజిగా అయితే ఉంటుంది. అప్పుడు వీడియోస్ కానీ అయినా తీసుకోవాలంటే అసలు తీసుకోలేమన్నమాట. సో ఎవ్రీ ఇయర్ ఇక్కడ మనకి నెక్స్ట్ డే ఫుడ్ కూడా పెడతారు. బట్ ఈ ఇయర్ అయితే పెట్టలేదు, ఎందుకో నాకు ఐడియా అయితే లేదు. బట్ పర్లేదు, ఫుడ్ ఉన్నా లేకపోయినా దేవుడి దర్శనం అయితే హ్యాపీగా అయితే అయింది కదా. బట్ నేను ఫ్రాంక్గా చెప్పాలంటే మాత్రం నేనైతే నెక్స్ట్ డే అయితే ఫుడ్ కోసమే వెళ్తాను. నాకైతే ఎటువంటి మొహమాటం లేదు చెప్పుకోవడానికి, ఎందుకంటే అంత టేస్టీ ఫుడ్, దేవుడి దగ్గర దొరికే ప్రసాదం అదంతా నాకు ఎంత బాగుంటుందంటే మనం ఇంట్లో ఎంత చక్కగా చేసుకున్నా సరే అక్కడ తిన్నది నాకు చాలా హ్యాపీనెస్ ఇస్తుంది అనమాట. సో అందుకోసం నేను మాత్రం ఫస్ట్ దేవుడి కంటే ముందు ప్రసాదం కోసం అయితే వెళ్తాను. ఇలా నాలా ఎంతమంది ఉంటారో ఒకసారి లైక్ చేసి కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంటే సీరియస్లీ ఫ్రాంక్గా మాట్లాడుకోవడంలో తప్పైతే లేదు కదా, నేను అదే అనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో నా వీడియోస్ నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కింద బెల్ ఐకాన్ కూడా హిట్ చేయండి. సో that నేను పెట్టే వీడియోస్ అయితే మీకు నోటిఫికేషన్స్ కింద వచ్చేస్తాయి. ఇంకా ఇవాళ మా వారి బర్త్డే కూడా ఉంది కాబట్టి సో ఇంకా ఇంటికి వెళ్ళాక బర్త్డే సెలబ్రేషన్స్ ఏవైతే ఉన్నాయో అవైతే చేద్దాము. లాస్ట్ ఇయర్ లాగా చాలా ఏదో మంచిగా చేద్దాము అన్నట్టు లేదు, ఉన్న దాంట్లో నాకు అయిన దాంట్లో మెమరబుల్గా చేద్దాము అనేసి అయితే అనుకుంటున్నాను అనమాట. బట్ పర్లేదు, ఎలా చేస్తే ఏంటి, తనకి ఏవైతే రిక్వైర్మెంట్స్ ఉన్నాయో అవన్నీ అయితే నేను ఫుల్ఫిల్ చేశాను. హ్యాపీగా చూసుకుంటే చాలు కదా అది అనిపిస్తుంది అనమాట. సో ఇంకా మేమైతే ఇంకా ఇంటికి వెళ్ళాక మా వారి బర్త్డే ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం, ఏమేమి చేసాము అదంతా కూడా నేను నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఫ్రెండ్స్ ప్లీజ్ లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి, ఎందుకంటే నేను కొంచెం డిలే అవుతున్న వీడియోస్ అవన్నీ రీజన్స్ కూడా నేను ఫర్దర్గా అయితే చెప్తాను. బట్ అయినా సరే కొంచెం ఓపికతో నా వీడియోస్ని కొంచెం ఎంకరేజ్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో ఇవాళకైతే ఇది నా video. Happy Shivaratri once again. Thank you so much.